ఎక్కడ కూడా ప్రభుత్వంలో కానీ పార్టీలో కానీ దక్షిణాది లేదా అనేటువంటిది ఉత్తరాది అనేటువంటి వ్యత్యాసం లేకుండా సమతుల్యాన్ని పాటిస్తూ అన్ని రకాలుగా కూడా వారికి అవకాశాలు పార్టీలో ప్రభుత్వంలో కల్పిస్తున్న ఏకైక పార్టీ అది మోదీ ప్రభుత్వము. ఖచ్చితంగా రేపు జరగబోయే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల్లో 2 అంకెలకు తక్కువ కాకుండా బీజేపీ గెలుస్తుంది. రేపు జరగబోయే ఎన్నికలు కాంగ్రెస్ బీజేపీ మధ్యనే. బీఆర్ఎస్ ఇవాళ కనుమరుగవుతుంది. బీఆర్ఎస్లో ప్రజలు విశ్వసిస్తలేదు. బీఆర్ఎస్ ప్రజలు తిప్పికొట్టారు, తిరస్కరించారు. భవిష్యత్తులో అది ఆ బీఆర్ఎస్ పార్టీ మనుగడ కూడా ప్రశ్నార్థకంగా ఉండబోతుంది. మోదీ గారు దేశానికి మూడోసారి ప్రధానమంత్రి కావాలి. మోదీ గారి నేతృత్వంలో ఈ దేశం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుంది. పేదలకు న్యాయం జరుగుతుంది. రాబో పార్లమెంట్ ఎన్నికల్లో మూడోసారి మళ్ళీ నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా గెలిపిస్తారు. మూడవ అతిపెద్ద ఆర్థిక దేశంగా భారతదేశం తీర్చిదిద్దుతాననేది మోదీ గ్యారంటీ అనే విషయాన్ని కూడా నేను స్పష్టం చేస్తాను.